హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ దోసకాయ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఇప్పుడు 2 దోసకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిర్చి, 2 టమాటాలు, కొత్తిమీర, అల్లం చిన్నులపాయ, ఇవన్నీ నీట్గా కట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు మళ్ళీ చూసుకున్నాం. మటన్ అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టుకున్నాను. కుక్కర్లో వేసుకున్నానండి నేనైతే. 5 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకొని పెట్టుకున్నాను. మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, మెత్తగా ఉంటుందని కుక్కర్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని 4 గరిటెలు ఆయిల్ వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. అల్లం చిన్నులపాయ కూడా రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అది ఉల్లిపాయలు వేగేలోపు అల్లం చిన్నులపాయ మసాలా మిక్సీ వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. టమాటా ముక్కలు కూడా వేసేసానండి. ఇప్పుడు ఇవి కూడా టమాటా మెత్తగా ఉడికిపోయే వరకు వేయించుకోవాలి ఆయిల్లో. కల్లుప్పు నేను మటన్లో కూడా వేసుకుని ఉడికించుకున్నాను కాబట్టి టమాటాల వరకు సరిపోయే విధంగా కొంచెం వేసుకున్నాను. త్వరగా మగ్గుతాయని కల్లుప్పు వేసి ఉడికిస్తున్నాను. ఇప్పుడు టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుందాం. మీడియం సైజ్ దోసకాయలు 2 దోసకాయలు కట్ చేసుకున్నాను. మొత్తం కలిసే విధంగా ఒకసారి కలిదిప్పుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలు బాగా మగ్గిపోయే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మటన్ కూడా వేసేస్తున్నానండి. దోసకాయ సగం ఉడికే వరకు ఉడికించిన తర్వాత మటన్ కూడా వేసి దోసకాయ ముక్కలు పూర్తిగా ఉడికే వరకు మటన్ కూడా మొత్తం మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. మటన్లో వాటరు, దోసకాయల్లో వాటర్ వస్తాయి కదా, ఇక వాటర్తో మొత్తం ఉడికిపోతాయి నీట్గా.
ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక పావు గంట సేపు అయితే నేను ఉడికించానండి అది దోసకాయలు ఉడికే వరకు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను కూరలోకి వేసే కారం ఈ విధంగా మామూలుగా ఎండుమిర్చి అవి తీసుకొని దినుసులు వేసుకొని పట్టించుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. చూడండి, కలర్ అయితే పోదు ఫ్రెండ్స్. మనం ఎన్ని రోజులు ఉన్నా కానీ కారం అయితే మంచి కలర్లో ఉంటుంది, స్మెల్ కూడా పోకుండా మంచిగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన కారం చిన్న డబ్బాలోకి తీసుకొని వాడుతాను. పట్టించినప్పుడు ఏ విధంగా అయితే ఉందో కలర్ అదే విధంగా ఉంది ఇప్పుడు కూడా. మనం ప్యాకెట్లు వాడేదానికంటే ఇట్లా ఇంట్లో కారం పట్టించుకొని వాడుకుంటే కూరలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, కారం కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కారం స్మెల్ పోయే వరకు ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం రెడీ చేసుకున్న అల్లం చిల్లిపై చిన్న కొబ్బరి ముక్క కూడా వేసానండి. మసాలా అయితే వేసి కలుపుకోవాలి. మీ ఇంకా వాటర్తో ఇష్టం లేదు, మాకు ఇట్లానే నచ్చుతుంది అనుకుంటే వాటర్ వేసుకోకుండా ఈ విధంగా కొంచెం ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఆపేసుకోవచ్చు. నేనైతే కొంచెం గ్రేవీగా వండుకోవాలని కొన్ని వాటర్ వేసి ఇప్పుడు మనం మసాలా వేసుకున్న జార్లోనే కొన్ని వాటర్ పోసి దానిలో పోసేస్తాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకున్నాను, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చే విధంగా ఉడికించుకోండి. లాస్ట్ కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. దోసకాయ మటన్ కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మటన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత మెత్తగా ఉడికిపోయిందో. కుక్కర్లో వేసుకొని ఈ విధంగా దోసకాయ మటన్ కర్రీ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.